Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే మరి ఇంకొక కారపొడి అయితే చేయబోతున్నాను. ఏంటంటే చూడండి, ఇది రొయ్య పొట్టు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. రొయ్య పొట్టు పొడి అయితే చేయబోతున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ఇదివరకు ధనియాలు చింతపండు కారపొడి పెట్టాను కదా, చాలామంది చూశారు, చాలామంది మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. Thank you అందరికీ. ఇప్పుడైతే నేను చూడండి, ఇదిగో రొయ్య పొట్టు పొడి అయితే చేయబోతున్నాను. చూడండి, నేనైతే ఒక కప్పు రొయ్య పొట్టు తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది రొయ్య పొట్టు పొడి. ఇప్పుడైతే దాంట్లో కావాల్సింది ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కారానికి తగ్గట్టు కొద్దిగా వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు మిరపకాయలు తీసుకున్నాను, ఒక ఐదారు. చూడండి, ఇప్పుడైతే కారపొడి ఎలా చేయాలో చూపిస్తాను. రొయ్యల పొడి చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ముందు ఈ రొయ్య పొట్టుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. రండి ఫ్రై చేసుకుందాం. చూడండి, స్టవ్ అయితే వెలిగించి పెనం అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో రొయ్య పొట్టు ఫస్ట్ వేసేసుకుందాము. ఈ రొయ్య పొట్టులో చాలా ఇసుక గవ్వలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ముందు చాట్లు వేసి గవ్వలన్నీ ఏరేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే ఇందులో ఇసుక ఉంటుంది. ముందైతే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఆ ఇసుక అంతా రాలిపోతుంది. తర్వాత ఏమంటే మనం జల్లించుకోవాలి, అప్పుడు ఇసుక అంతా బయటకు వచ్చేసేస్తుంది. ఇప్పుడైతే బాగా ఇలా సిమ్లో పెట్టుకొని, హైలో పెట్టుకుంటే ఎక్కువగా మాడిపోతుంది ఫ్రెండ్స్. హైలో అయితే పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకొని ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని జల్లించుకోవాలి. ముందైతే బాగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం మాడకుండా. చూడండి, ఇలా మంచి కలరు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇలా నలిపితే చూడండి ఇలా పొడి పొడి కావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆపేసేసుకుందాం. స్టవ్ ఆపేసుకొని ఈ రొయ్య పొట్టు పక్కన పెట్టుకొని మిరపకాయలు అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి, రొయ్య పొట్టు అయితే ఫ్రై చేసుకొని అలా పక్కన అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు మిరపకాయలు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే అదే పెనం అయితే పెట్టాను నేను. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా వన్ స్పూన్ అనమాట చా సరిపోతుంది. కొద్దిగానే ఆయిల్ పడుతుంది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కడి నుంచి మిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అంతా ఇందులో అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ చాలా కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. దోరలుగా మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టుకొని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఫ్రై అయిపోయి ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న రొయ్య పొట్టు అంతా ఈ జల్లెళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఇలా జల్లించుకుందాము. మనకు అడుగున ఏదైనా వేసుకుంటే అంతా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా కలిపెట్టుకుంటూ ఇలా బాగా జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా జల్లించుకుందాం అంతా.
చూడండి, అంత అయితే జల్లించి ఇందులోకి తీసేసుకున్నాను. చూడండి, ఒక పేపర్ పెట్టి చూడండి ఎంత ఉన్నిందో ఇసుక ఇదంతా ఇలా వస్తుంది అనమాట. చూడండి, ఇదంతా జల్లించి తీసేసాను అనమాట. ఇలాంటి రవ్వ వేయించుకునే రవ్వ జల్లెడ పట్టుకునేది ఉంటుంది కదా, అదనమాట. కొంచెం పెద్ద హోల్ ఉండేవి, దీంతో జల్లించాను అనమాట. ఇప్పుడైతే మనం రోటి కాడికి వెళ్ళి దంచేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ముందైతే రోలగుంటలా క్లీన్గా చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ మిరపకాయలు ఉప్పు అన్నీ వేసి ముందైతే రొట్టెలు వేసేసుకొని దంచేసుకుందాము. ఇన్ని ఇందులో వేసేసుకుందాము. రొట్టెలో ఇలా పెట్టుకొని అంతా ఇందులో వేసుకొని ఉప్పు వేసుకొని దంచేసుకుందాం. మిరపకాయలు వేసేసాను. ఇప్పుడే తగినంత ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు వేసుకోవాలి. చూడండి, ఇదైతే సరిపోతుంది. తర్వాత మనం ఎర్రగడ్డ తెల్లగడ్డ దంచుకుందాం. ఇప్పుడైతే ఉప్పు మిరపకాయలు బాగా ఇలా దంచుకుందాం. మెత్తగా ఇలా దంచేసుకోవాలి. చూడండి, ధనియాలు మిరపిత్తనాలు అన్నీ బాగా ఇలా మెదిగిపోవాలి ఫ్రెండ్స్. ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో రొయ్య పొట్టు వేసుకుందాం. చూడండి, ఇలా బాగా మెత్తగా మెదగాలి. చూడండి, ఈ విధంగా మెదిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో రొయ్య పొట్టు కూడా వేసేసుకుందాం. మీరు కారం తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, రొయ్య పొట్టు వేసి బాగా ఇలా దంచేసుకోవాలి. ఇలా నూరుకుంటూ ఉత్తుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కలిపేసుకుందాము, ఎందుకంటే మిరపకాయలు అడుగునే ఉండిపోయాయి కదా. ఇలా కలిపెట్టుకుంటూ దంచుకోవాలి మెత్తగా. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మెత్తగా రావాలి. ఇలా బాగా నూరేసుకున్నాను. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇందులో మనం తెల్లగడ్డలు వేసేసుకుందాం. ముందు ఎర్రగడ్డ వేసుకొని దంచుకుందాం, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఎర్రగడ్డ వేస్తే. ఎర్రగడ్డ కూడా ఇలా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకొని తెల్లగడ్డలు కూడా వేసుకుందాం. చూడండి, ఎర్రగడ్డ కూడా ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోనే మనం తెల్లగడ్డలు కూడా వేసుకుందాం. ఇలా పొట్టుతోటి వేసుకోవాలి ఫ్రెండ్స్ తెల్లగడ్డ. ఇది కూడా కచ్చా పచ్చాగా ఇలా దంచేసుకుందాం. ఉప్పు ఒకసారి వేసుకోవాలి, రెండు సార్లు వేసుకుంటే మెదగదన్నమాట. చూసుకొని కరెక్ట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా స్పూన్తో కలిపెట్టుకుందాము. అంతా కలిసే వరకు ఇంకోసారి అయితే దంచుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ రొయ్య పొట్టు పొడి. ఇప్పుడైతే తీసేసుకుందాం.
తీసేద్దాం. బాగా చూడండి, ఇలా మెదిగిపోయింది కదా, ఇప్పుడు తీసేసుకుందాం. అంత అయితే తీసుకుంటున్నాను. తీసేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, అయిపోయింది. అలా దంచేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కనుక నెయ్యి వేసుకుందంటే చాలా బాగుంటుంది. చూడండి, తెల్లగడ్డ ఎర్రగడ్డ రెండు వేసుకోవాలి. ఇది బయట పెట్టిన ఐదు ఆరు రోజులైనా అలాగే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టిన అలా అయినా ఉంటుంది ఫ్రెండ్స్. బయట పెట్టిన వారమైనా చెడిపోదు, అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రొయ్య పొట్టు పొడి మీకు కూడా రొయ్య పొట్టు కనుక దొరికితే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.